నా పేరు అంగుడి సింహాచలం, సిఐటియు తోపుడు బండ్ల రంగం జిల్లా ప్రధాన కార్యదర్శిని, అలాగే జీవీఎంసీలో టౌన్ వెండింగ్ కమిటీ మెంబర్ని. ఈరోజు గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి, గత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుండి కూడా బతికిన వాళ్ళు అక్కడ ఉన్నారు. పూర్ణ మార్కెట్ దగ్గర చిన్న చిన్న గంపలు పెట్టుకొని ఇరవై ఐదు ముప్పై ఐదు సంవత్సరాల నుండి బతుకుతున్న వాళ్ళని ఈ రోజు ట్రాఫిక్ పేరుతో ట్రాఫిక్ అడ్డంగా ఉన్నారు. వీళ్ళని తొలగించాలనేది కరెక్ట్ కాదు. వీళ్ళకి రెండు వేల పద్నాలుగు స్ట్రీట్ వెండర్ చట్టం ప్రకారంగా నూట ముప్పై ఏడు నూట ముప్పై ఏడు జీవో ప్రకారంగా నూట ముప్ప నూట యాభై ఒకటి జీవో ప్రకారంగా ఎక్కడ వాళ్ళు అక్కడ వ్యాపారం చేసుకోవడానికి అనుమతులు ఉన్నాయి. స్వయం ఉపాధితో బ్రతుకుతున్న వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు ఇవ్వకపోగా ఈ రోజు చిన్న చిన్న వ్యాపారం చేస్తే కూలాడితే కొండాడలేని పరిస్థితులు మావి. ఏ రోజు ఐదు వందలు వస్తుందో దినదినానికి అండం నూరేళ్ళ ఆయుస్సుగా బ్రతుకుతున్న వాళ్ళని ఈ రోజు పొట్టలు కొట్టి యువతల పోలీసు వ్యవస్థ, యువతల జీవీఎంసీ వ్యవస్థ తెలియదు. కానీ ఏమని అడిగితే పోలీసు వారు అంటారు జీవీఎంసీ వాళ్ళు తొలగించమన్నారని వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళని అడిగితే మేము పోలీసు వాళ్ళు తొలగించారు, మాకు సంబంధం లేదని వీళ్ళు అంటున్నారు. ఏంటండి ఇది? నక్క తోక వంకర అన్నట్టుగా వీళ్ళ మీద వాళ్ళు వాళ్ళ మీద చెప్పుకో. ఈ ముప్పై సంవత్సరాల నుండి బతుకుతున్న వాళ్ళకి ఎక్కడ వాళ్ళు అక్కడే వ్యాపారం చేసుకోవడానికి అనుమతులు ఇవ్వాలని, వాళ్ళకి వెండింగ్ జోన్లు ఏర్పాటు చేయాలని, వాళ్ళకి మౌలిక సదుపాయాలు కల్పించాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇలా ముట్టడి చేయాలని చెప్పి ఈ రోజు డిమాండ్ చేస్తూ ఉన్నాను కామ్రేడ్. అందుకారణం వల్ల ఎక్కడ వాళ్ళు అక్కడ వ్యాపారం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మున్సిపల్ అధికారులు మేమేం తీయలేదు, పోలీసు వాళ్ళు తీశారని వాళ్ళు అంటున్నారు, పోలీసు వాళ్ళు తీశారని వీళ్ళు అంటున్నారు, జీవీఎంసీ వాళ్ళు తీయమన్నారని వాళ్ళ మీద చెప్తున్నారు. అదే చెప్పాను కదా, నక్కలో నక్క తోక వంకర అన్నట్టుగా వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు చెప్పడం అనేది కరెక్ట్ కాదు. ఐదు వందలు వస్తే కానీ కుటుంబం గడవలేని పరిస్థితులు మావి. వేలు కోట్లు మేమేమి అమ్మట్లేదు, మేము గంజాయి గట్ట స్మగ్లింగ్ చేయట్లేదు, మేము పోటాడితే కూలాడితే కొండాడని పరిస్థితులు మావి. రెవెన్యూ వసూలు చేస్తున్నారు అంటే లక్షల రూపాయలు ఆశీలు పాటు పెట్టారు. జీవీఎంసీకి పన్ను పన్ను కాదు అది. అయితే వీళ్ళ వల్ల లక్షల రూపాయలు జీవీఎంసీకి ఆదాయం వచ్చేటప్పుడు, రెవెన్యూ వచ్చేటప్పుడు వీళ్ళు ఏ విధంగా స్ట్రీట్ వెండర్ యాక్ట్ చట్టం ప్రకారంగా ఏ విధంగా అడుగుతూ ఉన్నాను. దీనికి సమాధానం జీవీఎంసీ చెప్పాలి. చట్టంలో ఉంది వీధి విక్రయాల చట్టం ఉండే కమిటీలో చర్చించుకున్నా తొంభై రోజుల ముందు నోటీస్ ఇవ్వకుండా అనేది కమిషనరే మాకు సమాధానం చెప్పాలి.
ఇదే పరిస్థితి రెండో వార్డు జనసేన కార్పొరేటర్ చేస్తే ఈ రోజు కోర్టు మొట్టికాయలేసింది. మరి ఇప్పటి వరకు ఈ అధికారులకు బుద్ధి రావట్లేదా?
ఒకప్పుడు మేము గాజువాక గంటాడ ఏరియాలో పెద్ద గంటాడ దగ్గర ఎలా శ్రీనివాసరావు గారి దీని దగ్గర హరినాన్ క్రీడాల చట్టంలోకి వస్తాం, మేము జీవీఎంసీ పరిధిలోకి రాము. సుప్రీంకోర్టుకి కేసేసాం, సుప్రీంకోర్టు మళ్ళీ అనుమతులు ఇచ్చారు. హరినారాయణ కమిషనర్కి రెండు వేలు. ఈ రోజు వీధి విక్రయదారులు చట్టంలో ఉన్నది, చట్టం మాకున్న హక్కుల్ని కాలరాయడం అనేది ఈ ప్రభుత్వాలకి వైఖరి కాదు.
అంటే ప్లేస్ ఇప్పుడు వీళ్ళకి ఆ.
బ్రతుకులు కొట్టారు. ఏ మేము రెవెన్యూ కడుతున్నాం, రోజు లక్షల కోట్ల రూపాయలు పన్నులు కడుతున్నాం. ఏ మా డబ్బు తీసుకున్నప్పుడు వాళ్ళు ఈ రోజు అందుకే మేము సిఐటియుగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం.
రానున్న దినాల్లో ఒకవేళ వీళ్ళు రెడీ
అవసరమైతే నగరం మొత్తం మీద తోపుడు బళ్ళని సేకరించి జీవీఎంసీ ముట్టడి ముట్టడి చేస్తాం. అవసరమైతే జీవీఎంసీ ముట్టడి చేస్తాం. ఈ రోజు పూర్ణ మార్కెట్ లో రూపాయి నుండి అదాని, అంబానీ, రిలయన్స్, అంబా ఎల్దర్ లేవు. చిన్న చిన్న రూపాయికి దొరుకుతుంది. ఈ రోజు ఎవడైనా చనిపో ఆ సరుకులు తెచ్చుకుంటే కానీ కట్టెళ్దు. ఈ రోజు అందరికీ పూర్ణ మార్కెట్ వెళ్ళాలి, ఆ పువ్వులు లేకపోతే కానీ కట్టెళ్దు. అది విశాఖపట్నం మొత్తం మీద పూర్ణ మార్కెట్ వెళ్ళి జీవి ఎవడైనా చనిపోతే ఆ కట్టి సామాన్లు కొనుక్కోవడానికి పూర్ణ మార్కెట్కి వెళ్ళి ఆ సామాన్లు, పువ్వులు, కుండ అన్ని అక్కడే దొరుకుతాయి. అది తెలుసు కదా. మరి ఏ విధంగా వీళ్ళు తొలగించారు? ఎలా తొలగించారు? తొంభై రోజుల ముందు ఏమైనా ఇంటిమేషన్ ఇచ్చారా? ఇవ్వలేదు కదా. మరి ప్లేస్ ఏమైనా చూపించారా? ప్లేస్ చూపించలేదు. రద్దీ ప్రదేశంలో ఉండాలి కావాలనుకుంటే.
మేము పూర్ణ మార్కెట్లో గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తున్నాము. నాలుగైదు రోజుల నుంచి మమ్మల్ని పోలీసు వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు కలిపి మమ్మల్ని ముందు జోనల్ కమిషనర్ వచ్చారండి. జోనల్ కమిషనర్ వచ్చి ఆసీలు ఎంత కడుతున్నారు ఏంటనేసి అంటే పలానా ఇంత కడుతున్నాం అని చెప్పామండి. చెప్పిన తర్వాత మీరు ఇక్కడ నుంచి రేపటి నుంచి పెట్టకూడదు అనేసి అన్నారు. మేము ఎక్కడికి వెళ్ళిపోతాం సార్ అనేసి అని మేము చెప్పాము. మేము ఎక్కడికి వెళ్ళిపోతామని చెప్పామండి. చెప్పిన తర్వాత మరుసటి రోజు పోలీసు వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు ఇద్దరు కలిసి వచ్చి మమ్మల్ని సామాన్లన్నీ బళ్ళు మీద వేసుకుని వెళ్ళిపోయి బళ్ళు మొత్తం గంపలు గంపలు అన్నీ వేసుకెళ్ళిపోయారండి. వేసుకెళ్ళిపోయి నాలుగు రోజుల నుంచి మేము ఎక్కడెక్కడే తిరుగుతున్నాము, ఎంతమంది దగ్గరికి వెళ్ళాం, పోలీస్ కమిషనర్ దగ్గరికి వెళ్ళాం, మున్సిపల్ కమిషనర్ దగ్గరికి వెళ్ళాం, కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం, అందరి దగ్గరికి వెళ్ళాం. ఎవరు న్యాయం చేయలేదు. కానీ సుబ్బారావు గారు మాత్రం మేము ఉన్నాము, నీకు ఎందుకు రండి నేను తీసుకెళ్తానని చెప్పేసి ఆయన ముందు నుండి మమ్మల్ని నడిపించి మా వెనకాతల నడిచి అతను మమ్మల్ని కమిషనర్ దగ్గరికి కానీ కలెక్టర్ దగ్గరికి కానీ అందరి దగ్గర తీసుకెళ్తున్నారు. ఇప్పుడు వంశీకృష్ణ దగ్గరికి వెళ్దాం అనుకున్నాం. తర్వాత భాస్కర్ గారికి అయితే ఫోన్ చేస్తే భాస్కర్ గారు ఫోనే ఎత్తట్లేదు. మా ఫోన్లు ఏంటి కార్పొరేటర్ ముప్పై ఐదో వార్డు కార్పొరేటర్ అయిన అసలు ఫోనే ఎత్తట్లేదు అతను. ఇప్పుడు సుబ్బారావు గారు కానీ తర్వాత ఏమో ఇతను కానీ సింహాచలం గారు కానీ చేశారు ఫోను, అసలు ఫోను రెస్పాన్సిబుల్ లేదు.
నా పేరు సుబ్బారావు, సిఐటియు ప్రధాన కార్యదర్శి, సిఐటి జగదాంబ జోన్కి. ఈరోజు నాలుగో రోజు తోపుడు బళ్ళు కార్మికులు, చిల్లర వర్తకులు రోడ్డు మీద చిన్న చిన్న గంపలు వేసుకొని బతుకుతున్నారు. ఉదయం ఏడు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల దాకా కూడా రాత్రి తొమ్మిది గంటల దాకా కూడా వాళ్ళు బతుకుతారు. అంటే ఉదయం ఏడు నుండి వచ్చి రాత్రి తొమ్మిది గంటల దాకా బతుకుతున్నారంటే దాదాపు పద్నాలుగు గంటలు కష్టపడుతున్నారు. అందరూ ఎనిమిది గంటలు కష్టపడితే వీళ్ళు పద్నాలుగు గంటలు కష్టపడతారు. అన్నవ రామచంద్ర అని ఆ ఎండలోనే ఉంటారు. వాళ్ళ మొఖాలు చూస్తే వాళ్ళందరూ దళితులు, అత్యంత బీసీలు, పేదవాళ్ళు. పేదవాళ్ళు కాబట్టి రోడ్డు మీద బతుకుతున్నారు. వీళ్ళకి యాభై లక్షలకి జీవీఎంసీలో వేలంపాట పాడుకుంటారు. పాడుకొని వీళ్ళ దగ్గర మూడు వందలు నాలుగు వందలు వసూలు చేస్తారు. ఈరోజు ఫైనాన్స్ తెచ్చుకొని వీళ్ళ పువ్వులు కానీ, అట్టుపళ్ళు కానీ, కొబ్బరికాయలు కానివ్వండి, సుత్త ముక్కలు కానివ్వండి, గాజులు కానివ్వండి, ఇవన్నీ తెచ్చుకొని అమ్ముకుంటారు రోడ్డు మీద. రోడ్డు మీద వ్యాపారాలు చేసుకుంటారు, ఎవరికి ఆన్ చేయరు, స్వయం ఉపాధి. వీళ్ళు తీసేస్తే జీవీఎంసీ అధికారులు కానీ, పోలీస్ కమిషనర్ కానీ, మున్సిపల్ కార్పొరేషన్లో ఉద్యోగాలు ఇమ్మనండి, మాకు ఇబ్బంది లేదు. రోడ్లు తుడుస్తాం, కాలువలు తీస్తాం, అన్నీ చేస్తాం. కానీ అవన్నీ మానేసి ఈరోజు వీళ్ళ మీద పూటకి కూడా గడవలేని వాళ్ళ మీద బ్రహ్మాస్త్రం చేయడం అంటే పోలీసులు ఏంటండి? లాండ్ ఆర్డర్లకి ఏంటి సంబంధం అండి ఇక్కడ? లాండ్ ఆర్డర్లు వచ్చి పోలీసులు వచ్చి తట్లు ఇసిరేయడం కానివ్వండి, అన్ని ఇసిరేయడం కానీ ఏం సంబంధం? జీవీఎంసీ అధికారులు వచ్చి చేయాలి. ఇప్పుడు వచ్చి అడిగితే సిటీ ప్లానర్ని అడిగితే నాకు తెలియదని అతను అంటాడు, మేయర్ గారు అడిగితే నాకు తెలియదని చెప్తారు. మరి ఎవరికి తెలుసు అంటే పోలీసు వాళ్ళు లెటర్ ఇచ్చారు మా జోనల్ కమిషనర్కి అని చెప్తున్నాడు. పోలీసు వాళ్ళు లెటర్ ఇవ్వడం ఏంటి? జోనల్ కమిషనర్ ట్రాఫిక్ ఏమైనా అర్థం అయితే వీళ్ళు తో తీసేస్తున్నారు. అలే ట్రాఫిక్ సిఐ గారు వస్తారు, ఎస్ఐ గారు వస్తారు, అలే బాబు దూరంగా వెళ్ళండి అంటే దూరంగా నిలిపి వ్యాపారం చేసుకుంటున్నారు. ఉదయం నుండి సాయంత్రం దాకా బతుకుతున్న వాళ్ళ మీద పొట్టలు కొట్టడం ఏంటంటే అసలు? పువ్వుల వ్యాపారం కర్ణాటక నుండి పువ్వులు తెచ్చుకున్నారు, వ్యాపారం బాగా సాగుతుంది కదా, పౌర్ణమి కదా, బోల్ డబ్బులు వస్తాయి కదా, బతుకుతాం కదా, ఆ పువ్వులన్నీ ఇసిరేశారు. దాదాపు నలభై వే దాదాపు మూడు లక్షల రూపాయలు ఈ రోజు నష్టపోయారు పూర్ణ మార్కెట్లో అమ్ముకునే వాళ్ళందరూ. అందరూ ఫైనాన్స్ వచ్చి ఫైనాన్స్ అడిగితే మా దగ్గర డబ్బులు లేవని చెప్తున్నారు వీళ్ళు. అదేటమ్మా నువ్వు తీసుకెళ్ళావు కదా, డబ్బులు ఇవ్వకపోతే నీ మీద ఊరుకోమని చెప్పేసి వాళ్ళ మీద ఈరోజు రంకెలు వేస్తున్నారు. ఇంత ఘోరంగా ఉంది అసలు. గంపలు కొబ్బరికాయలు తెచ్చుకున్న వాళ్ళకైతే కొబ్బరికాయలు అమ్ముకునేవి లేదు, సొత్తు ముక్కలు తెచ్చుకున్న వాళ్ళు సొత్తు ముక్కలు అమ్ముకునే లేదు, గాజులు అమ్ముకునేవి లేదు, అసలు కొత్తిమీర అమ్ముకునే వాళ్ళు కట్టలు కట్టలు అమ్ముకుంటుంది అమ్మ. ఆ చూడు ఆవిడ ఎలా ఉందో. వాళ్ళందరూ దళితులు, వీళ్ళందరూ బీసీలు. వీళ్ళ మీద బ్రహ్మాస్త్రం చేయడం అంటే ఏమైనా న్యాయం అన్యాయం ఉందా అనేది ఆలోచించవలసింది. అసలు అసలు వంశీకృష్ణ గారు ఢిల్లీ వెళ్ళిపోయారు అతను, మరి అది తెలుసో తెలీదో మాకు తెలియదు కానివ్వండి, అది మనం ఎల్లూరు భాస్కర్ రావు గారికి చెప్పాం, చెప్పినంటే నేను స్పందిస్తాను, మీకు ఎందుకు వెళ్ళండి అని చెప్పారు. కానీ మాకేమి న్యాయం జరగట్లేదు. మేము ఓట్లు అడిగేటప్పుడు అందరూ వస్తారు, మాకు ఓట్లు వేయండి మేము న్యాయం చేస్తామని చెప్తున్నారు. న్యాయం చేసేది ఎట్లేదు. రోడ్డు మీద మమ్మల్ని పడేస్తున్నారు. రోడ్డు మీద ఎండలో ఉంటున్నాం, వర్షంలో తడుస్తున్నాం. మా బాధలు ఇంకా దా దీనాభితంగా అత్యంత ఘోరంగా ఉంది. కాబట్టి మాకు న్యాయం చేయమని మీడియా ద్వారా కానివ్వండి, నా రాజకీయ నాయకులు ఎవరు వచ్చినా మాకు న్యాయం చేయమని చెప్పేసి కోరుకుంటున్నాం.
పొన్నాడ లక్ష్మి.
ఉమ్.
కొడుకులు లేరు, భర్త లేడు, ఎవరూ లేరు. కొడుకుల తాలూకు బిడ్డల్ని నేనే పెంచాలా? ముసలిదాన్ని అయిపోయాను. నన్ను ఎవరు వట్ల పనికి రానీరు. బతక నాకు శక్తి లేదు, ఇల్లు లేదు, ఓకలు లేదు, ఏమీ లేదు. ఆ రోడ్డు మీద నుంచి వెళ్ళి అద్దె కొంపలోను ఆ బిడ్డలు పట్టుకొని నేను ఉంటాను. ఒక రెండు వందలు మూడు వందలు వస్తే ఆ నాన్న పెంచుతాను నా కొడుకు తాలూకు బిడ్డల్ని. నాకే ఆధారమా లేదండి. ఇద్దరు కొడుకులు చచ్చిపోయారు. నాకే ఆధారమా లేదండి. నా భర్త కూడా చచ్చిపోయాడండి. నాకే ఆధారమా లేదండి. మా నాటోళ్ళు మెలగ బతకాలండి. మాకు ఇంత అన్యాయం చేస్తాను రండి. మా ఇంకాలో పాచి పనికి వెళ్ళాలంటే మమ్మల్ని ఎవరు రాలేరండి. ముసలైపోయామండి. మేము ఏం చేయలేమండి. మాకు ఎవరు లేరండి. మాకు పెంచిన వాళ్ళు, మాకు ఆధారం లేదండి. మేమేం మమ్మల్ని ఏం చేసినా మీరే చేయాలండి బాబు గారండి. మమ్మల్ని ఎంత అన్యాయం చేశారండి. ఈ వారం రోజులు బట్టి మాకు తిన్నాక తిండి లేదండి. ఎవరు కొంపకెళ్ళే ఒకరికి ఎంజనీలు వేయరండి, ఎవరు వేస్తారండి? మాకేం చేసినా మీరే చేయాలండి బాబు గారండి. మీకు నమస్కారం అండి. మరి మాకు ఎవరు దిక్కు ముక్కు లేకంట ఆ దేవుడి మీద పడి ఏడుస్తానండి. ఆ బిడ్డలు పెట్టుకొని నాకు ఆడపిల్ల ఒక పిల్లడండి. వాళ్ళు అన్యాయం చేయకంటే వాళ్ళు పెంచుకొని ఉన్నానండి. ఆ వంద రెండు వందలు వస్తే వాళ్ళు పెంచుకొని ఉన్నానండి.
అండి అప్పలసం అంటారు. పూర్ణ మార్కెట్లో ఉంటామండి. ఎప్పటి నుంచో తండ్రి చిన్నప్పటి నుంచి కాదండి, ఎప్పటి నుంచో ఉన్నామండి మేము పూర్ణ మార్కెట్లోను. కానీ ఎప్పుడు కూడా ఇదే పరిస్థితి అండి మాకు. ఎప్పుడు మాకు మాకు ఏటి లేదండి. ఓ పనిలోకి వెళ్ళలేము, ఎక్కడికి వెళ్ళలేము, ఏది చేయలేము. దాని మీద ఆధారపడి బతుకుతున్నాం మేము. మా పిల్లలు మా పిల్లడు కూడా లేడండి, మొన్ననే చనిపోయాడు. మరి మా కోడలు ఉన్న మా ఇద్దరు బిడ్డలు ఉన్నారు. ఆ పిల్లలు పెంచాలన్నా ఆ జంగిడి వేసుకునే బతకాలి మేము. మరి బతకాలంటే మరి మీలాంటి వాళ్ళు అందరూ సహకరించాలి. మీరు గడిగడికి గడిగడికి వచ్చి మా మీద పడే తీసేస్తున్నాం. మేము డబ్బు గల కాదండి. ఓ పూట ఉంటే పూట లేని వాళ్ళు అండి మేము. అసలు మాకేమీ ఆధారం లేదండి. మరి వాటి మీద మేము బతకాలి, మాకు ఉద్యోగాలే లేదండి మీలాగా. కానీ మీరు గడిగడికి వచ్చి సంవత్సరానికి ఒక్కసారైనా వచ్చి తీసేసి బాధ పెడుతున్నారండి. ఇలా బాధ పెట్టకూడదండి. మీరు అందరూ పెద్దలు కదా, పెద్ద చదువుకున్న వాళ్ళు కదా, మీకు అన్నీ తెలుసు కదా. పేదల కడుపులు మాత్రం కొట్టకండి దయచేసి. ఏ ప్రభుత్వం వచ్చినా ఇదే పరిస్థితి అండి. ఏ ప్రభుత్వం వచ్చినా ఇదే పరిస్థితి, ఎవరు వచ్చినా ఇదే పరిస్థితి. సంవత్సరానికి ఒక్కసారైనా మమ్మల్ని ఇలా తిప్పలు పెడుతున్నారండి.
మధ్య కనకమాలేస్తాం.
మీ సమస్య ఏంటమ్మా?
మా సమస్య ఏంటండి, పూలాడితే కొనరాలేని బతుకులు. మా అమ్మ చచ్చిపోయింది, మా నాన్న చచ్చిపోయింది, మా అన్నయ్య చచ్చిపోయింది. ముగ్గురు అప్పచెల్లెలు ఈ ఆకుకూరలు అమ్ముకొని బతుకుతున్నాం. మా అక్కకి ఆరోగ్యం, మా చెల్లికి బాగోలేదు. ఈ నేను అమ్మేసి బతి అది చెయ్యాలి. ఇప్పుడు నాలుగు రోజులు ఐదు రోజులు బట్టి ఇలాగే బాధలు పెడుతున్నారు. ఇక్కడికి అక్కడికి అక్కడికంటే ఇక్కడికన్నారు, ఇక్కడ అంటే అక్కడ అన్నారు. ఇప్పుడు పైలెన్స్ అయి తీసాం, ఇప్పుడు వాళ్ళకి ఎలా కట్టాలి? దీని మీదే కదా ఆధారపడి బతుకుతున్నాం. ఆ? ఆ రోజు కొత్తిమీర వెయ్యి రూపాయలది వేసారు బండిలో తీసిన రోజు.
మీది
మాది కొత్తిమీర, కోదైనా, మెంతికూర అన్నీ పడేశారు. కేట్లు గీట్లు అన్నీ పడేశారు. బోల్డ్ మంది, నాయే కాదు అందరూ నేడిశారు బొలోమని. ఆ జిఎంసీ వాళ్ళు అంటే జిఎంసీ పోలీసులు అన్నారు, పోలీసులు అంటే జిఎంసీ అన్నారు. వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు. ఇలాగ నక్కతో వంకర అంటారు కదా, ఇప్పుడు ఆ బాబు చెప్పాడు అలాగ ఉంది.
మరి చంద్రబాబు నాయుడు ఏంచి జగన్ అన్న మంచోడు కాదని చంద్రబాబు నాయుడు గెలిపించాం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నాడు? జగన్ అన్న కన్నా ఘోరంగా చేస్తున్నాడు. జగన్ అన్న కొంచెం అప్పుడు ఇంత ఇదిగా చేయలేదు, ఇప్పుడు మాకు మరీ కడుపులు కొట్టేస్తున్నారు ఇతను. మాలాంటి ఎలా బతకాలని చెప్పండి. ఎవరి అమ్మ బాబు ఆస్తులు సంపాదించలేదు. మా అమ్మ ఆకుకూరలు అమ్మేది, నేను కొత్తిమీర అమ్మేదాన్ని. ఆవిడ దేవుడు తీసుకెళ్ళిపోయి వెళ్ళిపోయింది. ఇప్పుడు మాలాంటి వాళ్ళు ఎలా బతకాలి చెప్పండి.
నేను పూర్ణ మార్కెట్లోనే ఇరవై సంవత్సరం నుండి వ్యాపారం చేస్తున్నామండి. మరి మీ చిన్నప్పటి నుండి ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళు, మేము ఏ ఊరు నుండి వచ్చి ఇక్కడ బ్రతకలేదు. మేము ఏ ఊరు వెళ్ళాలన్నా మమ్మల్ని కొట్టి పడేస్తా పెస్తున్నాను. అది గంజాయి వల్ల నా మొగుడు ఖాళీ చేతులు పడిపోయి పిచ్చాడు అయిపోయాడు మొగుడు. నా మొగుడు పెస్తున్నానండి. నేను ఎలా బతకాలి? తిండికి తల్లిదండ్రులు లేని వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఎక్కడైనా మాకు చోటు ఇస్తారా? మన అయితే రెండు వేలు ఇస్తారు, లేదా మూడు వేలు ఇస్తారు. లక్షలు బతకట్లేదు. లక్షల వ్యాపారం తీసుకుని కడుపులో కొట్టండి. మేము ఏ తప్పు చేసాం? పోలీసుల మాట వెళ్ళలేదా? జిఎంసీల మాట వెళ్ళలేదా? కాదు ఎవరు పెద్ద మనుషులు వచ్చిన మాటలు మేము వెళ్ళలేదా? ఆ కడుపులో కొట్టాలా లాస్ట్ కి? కొన్ని మూడు నెలలు మా నాకు మొగుడుతో హాస్పిటల్ మా కొడుకుతో పడి మూడు నెలలు ఉన్నది. ఎప్పుడో జరిగింది. ఇప్పుడు మా కడుపులో కొట్టడం అంత న్యాయం కాదండి, చాలా అన్యాయం అది. ఇది కుట్రతో చేసారో తెలీదు, కావాలని చేసారో తెలీదు.
నా పేరు లక్ష్మి అండి. మరి మేమైతే మా పూర్ణ మార్కెట్ వదిలి మేము ఎక్కడికి వెళ్ళలేమండి. మొన్న దోమల కమిషనర్ గారు వచ్చేసి మీరు ఇచ్చేస్తున్నాం, వాళ్ళు అక్కడ ఇచ్చేస్తున్నాం, వీళ్ళు ఎక్కడ ఇచ్చేస్తున్నాం అంటే మేమైతే మేము కదలమండి. అలా నువ్వు వచ్చినా జంగిడి ఇసిరేస్తావు, నువ్వు వచ్చినా జంగిడి ఇచ్చేస్తావు, నువ్వు వచ్చినా జంగిడి ఇసిరేస్తున్నారండి. ఎండల మీద ఉండవలసిన పని ఏమొచ్చింది చెప్పు? ఎవరు ఎలక మీద పిల్లి, పిల్లి మీద ఎలక అన్నట్టు మమ్మల్ని కుక్కల్లా తిప్పిస్తున్నారు. అది న్యాయం కాదు. మాకు ఆ శక్తి ఉంది. ఏదో ఇలా లేని వాళ్ళు కదా ఇలాగంతే పారిపోతారు అనేసి మీరు అనుకుంటున్నారేమో, మేమైతే ఒప్పుకోము. కావాలదే మా బతకడానికి మా జాగాలు మాకు కావాలి, మా జాగాలు కావాలి. మా పిల్లలు పెంచుకోవడానికి మాకు ఆధారం. మా పిల్లలు మొగులు ఉన్నారని లెక్కలేదు. అలవాట్లు పడిపోయి వాళ్ళు ఇల్లంటుండి వాళ్ళకి మేము మధు పెట్టుకోవడం అయిపోతుంది. అలా చేయడం అన్యాయం. అది ఏదో ఇలా చేస్తున్నారు కదా, ఇలా తగిలేస్తాం కదా, ఇలా చెందుతాం కదా. పోలీసు వాళ్ళు వచ్చినా సరే కొంచెం ఇసిరీయడము, లంజలా ఉండము, సామాన్లు పట్టుకెళ్ళిపోవడము అది న్యాయం కాదు.
జీవిలో వేసిడు.
వల్ల జరిగింది. ఆ జిఎం సార్ వచ్చారంటే అమ్మ ఇటుక చెట్టకండి అటు వెళ్ళిపోండి అమ్మని చెప్పేస్తారు.
ఇద్దరు కలిసి చేస్తాం.
అదే సాధిస్తాం. మీకు ధైర్యం ఉంటే రండి.
నేను తోపుడు బండి మీద గాజులు అన్ని అమ్ముకుంటానండి పూర్ణ మార్కెట్ సర్కిల్లోనే. తర్వాత ఈ పూర్ణ మార్కెట్లో అందరం వ్యాపారం చేసుకున్న వాళ్ళమే, చిన్న చిన్న వ్యాపారం చేసుకున్న వాళ్ళమే. మాకేం పెద్ద ఆస్తులు లేవండి. ఆడవాళ్ళని కూడా చూడకుండా నేను వేసుకున్న సామాన్లన్నీ కిందకు తోస్తారు. పువ్వులు ఇవి, కొబ్బరికాయలు, అంటుపళ్ళు మొత్తం అన్ని విసిరిస్తారు. సైలెన్సులు తెచ్చుకొని
పది రూపాయలు నూట పది రూపాయలు చెప్పు సామాన్ అన్ని వేసుకొని మేము అమ్ముకుంటే మా కడుపులు కొట్టడం కాదు సార్ కదా. వాళ్ళు ఏమో చేస్తారు అన్నీ వాళ్ళు పట్టుకుంటే బాగుంటది. మాలాంటి పేదవాళ్ళ మీద వచ్చి లాఠీలతో కొట్టి అది కరెక్ట్ కాదు సార్. ఇప్పుడు మా కడుపు మంటతో రోడ్డు ఎక్కాం, మాకేం పిల్లలు లేరు, జల్లలు లేరు. ఇవాళకి ఐదు రోజులు అయింది, గంజి లేదు, పర్సులో చోట పది రూపాయలు లేదు. న్యాయం జరగాలండి. ఎవరైనా సరే ఈ మూడు పార్టీలు ఎవరైనా సరే మాకు న్యాయం చేయాలి.
దీని వెనకాతలు ఎవరైనా రాజకీయ నాయకుల చేతులు ఏమైనా ఉన్నాయా అంటే మీ పొట్టలు కొట్టడానికి?
మీ వాళ్ళకే పాపం, ఎందుకంటే మేము కష్టపడి మేము వ్యాపారాలు చేసుకుంటున్నాం. నూట పది రూపాయలు చొప్పున తెచ్చుకున్నాం. ఇక్కడ అందరూ నూట పది రూపాయలు తెచ్చుకుని వ్యాపారం చేసుకున్న వాళ్ళమే. ఎవరు మా సొంత డబ్బులతో మేము తెచ్చుకోలేదు. ఫైనాన్స్ చేస్తున్నాం ఇప్పుడు పది ఇప్పుడు ఆడికి ఆరు రోజులు అయింది, రూపాయి ఫైనాన్స్ కట్టలేదు. మా ఇల్లు వచ్చేస్తారు వాళ్ళు. మేమేం తింటాం? మా పిల్లలు చూస్తే ఇంత అంత అంటారు. నాకు ఒక భర్త చనిపోయాడు, ఇంకా దీన్ని కష్టపడితే కదా పిల్లలు కట్టాలి. నేను అల్లూరి సీతారామ బొమ్మ దగ్గర నాది ఫ్యాన్సీ బండి అండి నాది. తీస్తారు సార్. అక్కడ వరకు వచ్చి వాళ్ళ కులం చేసి రూపాయితో మేము కొనుక్కోలేదు, మా కష్టపడి రూపాయితో కొనుక్కున్నాం మేము. కొనుక్కునే దానికి మీరు చెప్పాలి, తీసి పక్కన పెట్టుకోమంటే పక్కన పెట్టుకుంటాం. మీరు దౌర్జన్యం చేసి సిసరకూడదు. ఏదని
రైట్, ముందుగా మీకు ఏమైనా నోటీస్ ఇచ్చారా?
ఏమి ఇవ్వలేదు సార్. తీయమని కూడా ఎప్పుడు చెప్పలేదు. చెప్పకుండా వచ్చి గబగబా వచ్చి తీయండి అని లాఠీలతో వచ్చి ఆడాలని కూడా చూడకుండా కనికరం లేకుండా తీయించారు జీవీఎంసీలు పోలీసులు. ఇది కరెక్ట్ కాదండి.
జనసేన నాయకులు ఎవరైనా ఉన్నారా?
ఇందులో ఎవరు లేరండి.
నాయకులు లేకపోతే ఎవరు ఎవరు ప్రోత్సాహం లేకుండా అధికారులు
మరి అధికారులు ఎవరు చేస్తారో మాకు తెలియదండి. మన మన ముందుకాలు రాలేదు కదా, మన ముందుకాలు వస్తే అడుగుతాం వాళ్ళని. మన ముందుకు ఎవరు రాలేదు, మేము ఎవరినైనా అడుగుతాం.
అయితే వాళ్ళు జీవీఎంసీ వాళ్ళ మీద అంటున్నారని చెప్పి ఇక్కడికి వచ్చి అడగడానికి వచ్చారా?
అవునండి, కాదంటున్నారు. మరి ఇందులో ఎవరు, మరి ఎవరనేది మాకు తెలియదు సార్.
అరే రాజకీయ నాయకులు కాదు, పోలీసులు కాదు, జీవీఎంసీలు కాదు, మరి ఎవరు ప్రమేయం లేకుండా
కాదు మరి ఎవరనేది మాకు తెలియట్లేదు.
పోలీసులు కానీ చెప్తే మున్సిపల్ అమ్మ అంటున్నారు. మరి ఎవరు ఏడు చేస్తున్నారో మనకు తెలియలేదు కదా సార్. ఇప్పుడు ఐదు రోజులు ఆరు రోజులు వ్యాపారాలు పాడైపోయి పారేసుకొని వైలెన్స్లు అన్ని ఆగిపోయింది కదా సార్. దీని మీద బతకాలి, దీని మీద మాకు చూస్తే భర్త లేడండి. మనం దీని మీద బతికి దీని మీద ఉండాలండి. లోపలంటే ఇన్నాళ్ళు వ్యాపారాలు ఉండేది, ఆ లోపల వ్యాపారాలు లేక బయటకు వచ్చాం సార్. ఆ బయటికి ఎండ వాన కూర్చొని అమ్ముతున్నాం సార్. మాకు దుకాణాలు ఎక్కడో ఇస్తానంటే ఇదేంటి సార్? చిన్నప్పటి నుంచి పూర్ణ మార్కెట్లో వ్యాపారం చేస్తున్నాం సార్. మాకు అక్కడ వ్యాపారం ఇస్తే ఎక్కడ సార్? అక్కడ చూస్తే రౌడీ షీటర్లు ఉంటారండి. అంటే అక్కడ ఉన్న వాళ్ళు అయితే రౌడీ షీటర్లు ఉంటారు, కానీ పూర్ణ మార్కెట్లో అయితే రౌడీ షీటర్లు ఉండరా. అయితే మీకు అయితే ఫ్యాన్లు ఇస్తామమ్మా, కూర్చోనంది చోట్లు ఇస్తామమ్మా, పడుకోనంది మీ రూములు ఇస్తామమ్మా అంటే మాకు రూములు అక్కర్లేదు సార్. మాకు కూర్చోనందుకు, ఎండలో కూర్చోనందుకు, మనకు ఒక వ్యాపారం చేసుకున్నందుకు ఉండేదంతా ఒక రెల్లు వీధిలో ఇలా అమ్ముకొని ఇలా వెళ్ళిపోతాం సార్. చోట్లు ఇస్తే మాకు ఆదుకోనందుకు ఉండరు సార్. మా ఉండేది ఎంతమందో కాదు సార్, దాంట్లో ఉన్నది మనం ఒక్కలే వయసులో, అందరూ ముసలు వయసులు అయిపోయిన వాళ్ళు సార్. ఎవరు ఏడు చేస్తారా సార్?
నూట ముప్పై మందిని రోడ్డు మీద పడేసి వారు ఏం సంపాదిస్తారు?
వాళ్ళు ఏం సంపాదిస్తారనేది తెలియట్లేదు సార్. వాళ్ళు చూసుకోవాలి సార్. మనం ఏడు చేసాం సార్. ఈ రోజు వారం రోజులు వ్యాపారం లేకుండా ఉన్నామండి. పళ్ళు బాగానే పాడైపోయింది సార్. మాకెవరు ఇస్తారండి ఇప్పుడు?
మాకు ఎవరిస్తారు చెప్పండి? రాయి చెప్తే మాకు పర్లేదండి. మాకు ఇంటి అద్దెలకి మా ఫైనాన్స్ అన్ని చేస్తారా, చూస్తారా? మా పిల్ల జల్లలు చూస్తారంటే మేము ఇంట్లోనే ఉంటాం. లేకపోతే మేము ఏదో చేసుకోవాలా చెప్పండి, అదే చేసుకుంటాం. దానికన్నా మాకేం లేదండి. మన పూర్ణ మార్కెట్ వదిలేసి మేము ఎక్కడో మాకు చోటు ఇవ్వడం ఏంటండి? మా పూర్ణ మార్కెట్ లో మా పూర్ణ మార్కెట్ లో కరివేపాకు సార్ అన్ని సార్ దొరుకుతాయి సార్. ఇప్పుడు పెద్ద పెద్ద షాపులు వచ్చింది, పెద్ద పెద్ద షాపులు ఇచ్చారు. పెద్ద పెద్ద షాపుల్లోని మాలాట అమ్మిన వ్యాపారం వాళ్ళ దగ్గర ఉంటదండి. వాళ్ళ దగ్గర ఏముండదు సార్. పూర్ణ మార్కెట్లో అన్ని దొరుకుతాయి సార్. ఒకటి ఏంటంటే కొంత మాట తీరు రాక బీపీలో ఎండలో వానలో ఎలా మాట్లాడాలో తెలియక ఏదో కోపంలో ఏదో మాట అంటారు సార్. ఆ మాట పట్టుకొని మాకు ఇదంతా ఇంత రోడ్డుకి తీసుకురావాలంటే చాలా కష్టం సార్. మన పిల్లలతో ఎలా బతకాలో ఇప్పుడు నాలుగే చెప్పమని చెప్. అవును సార్, అవును సార్,
రజనీ గారు, అధికారులకి జీతాలు ఉంటాయి, లక్షల లక్షల జీతాలు ఉంటాయి.
అవును సార్,
పై ఉన్న అధికారులు వాళ్ళ ఉద్యోగాలు తీసేస్తే వాళ్ళు రోడ్డు మీద పడితే ఉసూరం అంటారు.
అవును సార్.
మరి ఈ రోజు కూలోళ్ళు కూడు కొడుతున్నారు కదా, ఈ అధికారులకు మీరు ఏం చెప్తారు?
సార్ ఇంకో విషయం సార్, యాప్లో అదంతా కొంచెం పాడైపోయింది, పారేస్తే పారండి అమ్మా, మాకెందుకమ్మా, మా గవర్నమెంట్ ఇచ్చారు, మేము తీసామంటే తీసేవాలి.
లేదు అని మీ మీ గడుపులు కొట్టడమా?
మీకు తీసామంటే మీరు తీసేవాలంటే ఇప్పుడు యాపిల్ బాక్స్ రెండు వేల మూడు వేల రూపాయలు సార్.
గవర్నమెంట్ ఏం ఉద్యోగాలు పేదవాడు
ఇప్పుడు మా యాపిల్ బాక్సులు ఎవరు ఇస్తారండి? మా కమలాలు అదంతా మనకి ఎవరు ఇస్తారు సార్ చెప్పండి? దాని మీద బతికిన వాళ్ళం సార్. మా పిల్లలు చూస్తే, మా ఆయన గారు చూస్తే చనిపోయారండి. మా ఇద్దరు అబ్బాయిలండి. నాకు నాకు చూస్తే ఇల్లు లేదు, పింఛన్ లేదు, ఏమి లేదు సార్. దీని మీదే కదా సార్ నేను బతకాలి. మనుషులు పెద్ద మనుషులు ఏదో చూసుకోవాలి. మా కడుపులు కొడుతూ మా వేడి చేయాలి సార్. మేము ఏడు చేయగలం చెప్పండి? పోనీ అమ్మా మీరు ఇలాగ ముందుకు వస్తారు, మాకు ఇలాగ వచ్చింది, మీరు వెనక్కి వెళ్ళండి, అలాగే మీకు ఒక చోటు ఇస్తాము, ఒక అద్దెలు ఇస్తాము, అద్దెల ప్రకారం లేదంటే ఇదే పొజిషన్ లో చేస్తాము, లేకపోతే మీకు ఒక పది మంది లీడర్లు ఇస్తాము, ఈ లీడర్ ప్రకారం ఇలా చేస్తామని ఒక రెండు రోజులు మూడు రోజులు చెయ్యాలి. కానీ వారేసి రోజులు చెయ్యాలంటే ఫైనాన్స్ లాగపోతే ఆ ఫైనాన్స్ కడితే కాస్త సావుకారులు మా వ్యాపారం డబ్బులు కట్టగలం. మరి ఈ సరుకు అంతా పాడైపోయింది, సరుక్కి మనం డబ్బు ఇస్తే కదండి ఆ సావుకారులు మాకు సరుకిస్తారు
ఈ నూట ముప్పై నూట యాభై మందికి న్యాయం జరుగుతుంది. ఏం చేస్తే బాగుంటుంది?
సార్. మీరు వెనక్కి వెళ్ళమన్నా వెనక్కి వెళ్తాం, కొంత మూడో జంగుల్లో ఇస్తామమ్మా, అలా కూర్చుంటానంటే మీకు చోటు ఇస్తామమ్మా, లేకపోతే ఇవ్వమమ్మా, లేకపోతే ఏంటి మా లెక్కల్లో ఎదిగి ఇలా చూపిస్తాము, మీరు ఇలా ఉండాలమ్మా అంటే మేము అలా ఉంటాం.